హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం కోటగుమ్మంలోని వల్లి సిల్క్స్లో ఉన్నామండి. ఆల్రెడీ వల్లి సిల్క్స్లో ఆషాఢం కంటే ముందే ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నారని చెప్పాను కదా. నిన్న వీడియోలో శారీ సెక్షన్ అంతా చూసామండి. ఇవాళ వీడియోలో కంప్లీట్ డ్రెస్సింగ్ సెక్షన్లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ ఎలా ఉన్నాయి, కాంబో ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి విత్ కాస్ట్తో సహా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢ మాసం అంటేనే మనకి shopping పెట్టింది పేరు. ఆఫర్స్ స్టార్ట్ చేయగానే మనం shopping కి వెళ్ళామంటే పెద్ద బెనిఫిట్ ఏంటంటే స్టాక్ ఎక్కువ ఒకసారి చూడొచ్చు. అందరికంటే ముందే నచ్చిన మోడల్స్ని గ్రాప్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వల్లి సిల్క్స్ లో dresses సెక్షన్ లో ఉన్నామండి. ఇక్కడ కూడా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆషాఢం ఆఫర్స్ ఆషాఢం కంటే ముందే వచ్చేసింది వల్లి సిల్క్స్ లో. అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. చూపించండి సార్.
చూపించమంటారా? ఇది 3 tops 777 madam.
3 tops 777. మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే రేయానే.
రేయనే వస్తుంది మేడం.
మనకి రేయన్ ఫ్యాబ్రిక్ లో చూడండి 3 tops వచ్చేసి 777 అంటే అసలు ఎంత బాగున్నాయి చూడండి.
ప్రింటెడ్ వస్తుంది మేడం. అంటే ప్రింటెడ్ వస్తాయి మేడం మీకు.
ఇందులో ఓకే ఓకే మిక్సింగ్ లో ఉంటాయి.
రేయాన్ కాటన్ కూడా ఉంటాయి. మీకు నెక్ వర్క్ కూడా వస్తుంది, వర్క్ కూడా వస్తుంది.
అదే ఓన్లీ ఫ్యాబ్రిక్ కాకుండా డిఫరెంట్ డిజైన్స్ లో ఉంటాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి. బట్ 3 tops 777 అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. సార్ సైజెస్ ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఉంటాయి?
మీడియం నుంచి ఉంటాయి మేడం. మీడియం నుంచి XXL వరకు ఉంటుంది.
మీడియం నుంచి XXL వరకు కూడా ఉంటాయి. చెప్పండి సార్.
ఇది 999 combi madam.
ఇది okay.
999 3 combi, 3 tops.
ఇవి 777 కి 3 tops అండి. అవి వచ్చేసి మనకి 999 కి కూడా 3 tops ఉన్నాయండి. ఇవి ఎలా ఉన్నాయో కూడా చూద్దాం.
ఇది మీకు ఇందులో స్ట్రైట్ కట్స్ ఉంటాయి, మీకు అంబ్రెల్లా రెండు ఉంటాయి మేడం.
ఓకే ఓకే, ఓన్లీ tops కదండి ఇవి.
ఇది అంబ్రెల్లా వస్తుంది, ఓన్లీ tops madam.
ఇవి స్ట్రైట్ కట్స్, అలాగే మనకి ఫ్రాక్ మోడల్ కూడా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్, అలాగే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి.
Frock model కూడా వస్తుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. నీట్ గా మెయిన్ గా కాటన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి. కాటన్ అనేసరికి కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాం కదా. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో. ప్యూర్ కాటన్స్ అండి, ప్యూర్ కాటన్స్ ఉన్నాయి. అలాగే ఫ్యాబ్రిక్స్ రేయన్ కూడా ఉంది.
కలర్స్
ఇది వచ్చేసి మనకి Okay, అంటే మనకి ఒక్కో టాప్ వచ్చేసి 444 పడుతుందండి.
888కి 2 tops.
ఇవి ఏంటి, ఇవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా ఓన్లీ tops అండి.
Straight cuts madam. Straight cuts ఉంటే మీకు వెస్ట్రన్ వేర్ కూడా ఉంటుంది ఇందులో.
ఓకే, వావ్, వీనెక్ వచ్చి మంచి డిఫరెంట్ గా ఉందండి. ఇంత మంచి టాప్ మనకి అంత నెక్ వర్క్ వచ్చి కూడా 444 కి వస్తుందండి.
నెక్ వర్క్ కూడా వస్తుంది.
మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో చందేరి టైప్ లో అలా ఉందండి. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అలా ఉంది. వీటిలో కూడా మోడల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇందులో ప్లేన్ ఉంటే ఇలా ఫ్లోరల్ వస్తుంది మేడం.
ఓకే, ప్లెయిన్ ఫ్లోరల్ లో కూడా. వీటి మీదకి మనకి నార్మల్ గా కూడా ఎలాంటి ప్లాజోస్ అయినా బాగుంటాయి, తర్వాత లెగింగ్స్ బాగుంటాయి, జెగ్గింగ్స్ అన్ని బాగుంటాయండి. సింపుల్ గా పేరప్ చేసుకోవచ్చు వీటన్నిటికీ కూడా.
మనకి 444 రేంజ్ లో కూడా ఫ్లోరల్స్ ఉన్నాయి.
ఇందులోనే మీకు వెస్ట్రన్ వేర్ కూడా ఉంటుంది మేడం.
అలాగే ఇలా పట్టు టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది.
వెస్ట్రన్ వేర్ లో కూడా ఉంటుంది. సేమ్ ఇదే కాంబోలో వెస్ట్రన్ వేర్ మేడం.
ఓకే, అదే కాంబో అంటే ఫ్రాక్ స్టైల్ చాలా రన్నింగ్ మోడల్ ఎక్కువగా వాడుతూనే ఉంటారు. ఇవి వచ్చేసి మనకి కేవలం ఒక్కొక్కటి 444 పడుతుంది. అంటే రెండు tops కలిపి 444.
అవును మేడం. సింగిల్ అయితే మీకు MRP 600.
అదే సింగిల్ అయితే మనకి MRP పడుతుందా?
అవును మేడం, కాంబీ ఆఫర్ కదా,
అంటే సింగిల్ అంటే ఇప్పుడు కాంబోలో సింగిల్ తీసుకుంటే ఎవరన్నా ప్రైస్ కి?
MRP పడుతుంది మేడం.
ఓకే, మనం డబల్ ఖచ్చితంగా ఇవి డబల్ మనకి కాంబో ఉంది కాబట్టి రెండు తీసుకోవాలంటే రెండు తీసుకుంటే మనకి 444 పడుతుంది.
2 తీసుకుంటే కాంబీ ఆఫర్.
మనకి సింగిల్ తీసుకుంటే 600 పడుతుంది.
ఇది 2 తీసుకుంటే 100 ఆఫ్ మేడం. ఇది
2 తీసుకుంటే 100 ఆఫర్. ఓకే ఓకే, ఇది కూడా మనకి ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ అండి.
సింగిల్ 499 మేడం. ఇది
కంప్లీట్ రేయన్ కదండి ఇదంతా కూడా.
Rayon madam, cotton rayon రెండు మిక్స్ ఉంది.
okay, ఏమైనా రెండు tops తీసుకుంటే మనకి 100 రూపీస్ ఆఫ్ అవుతుంది.
399 madam top, 399, 499 అలా ఉంది.
ఓకే, 399 ప్రైస్ రేంజ్ వచ్చేసి 399, 499 అలా ఉంటుందండి. రెండు తీసుకుంటే మనకి సింగిల్ 100 రూపీస్ తగ్గుతుంది.
ఈ 275 అందులో మీకు 30% డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఓకే, ఈ సెక్షన్ అంతా కూడా అండి.
ఇవి మేడం
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ఉంటాయండి. కానీ ప్రతిదానికి కూడా 30% ఆఫర్ లో ఉంటుంది.
275
ఇలా మనకి షార్ట్ tops అనమాట, జీన్స్ మీదకి బాగుంటాయి. జీన్స్ మీదకైనా ప్లాజోల మీదకైనా మంచి మోడల్ గా ఉంటాయి. ఇవి షార్ట్ tops అన్ని కూడా మనకి 30% ఆఫర్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్స్. 30% ఆఫర్ చూసాం కదండి. ఇప్పుడు మనం 50% ఆఫర్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా జీన్స్ మీదకి tops చాలా బాగుంటాయి.
మీకు 600లో 50% 300 అలా పడుతుంది.
పార్టీ వేర్ tops అండి అన్ని కూడా 300 పడుతుంది. ఓకే, వాటి మీద ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉంటుందండి. ప్రతి దాంట్లో కూడా 50% ఆఫర్ అనమాట. చెప్పండి.
599కి 2 కాంబీ మేడం.
ఓకే, ఈ సెక్షన్ అంతా కూడా మనకి 599కి 2 అండి. ఇవన్నీ కూడా జీన్స్ మీద కానీ ప్లాజోల మీద కానీ జెగ్గింగ్స్ మీద దేనికైనా చాలా బాగుంటాయి. డిఫరెంట్ గా అన్ని కూడా వెస్ట్రన్ tops అండి. వెస్ట్రన్ tops లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది చూడండి. సూపర్ ఉంది, చాలా బాగుంది సార్. ఇవన్నీ కూడా 599కి 2 అవుతాయి.
అవును మేడం, 2
అంటే ఈచ్ వన్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ పడుతుంది.
అవును మేడం.
కానీ కాంబోస్ లోనే తీసుకోవాలి.
సరే కదా మేడం, 1003 కాంబీలో అందులో short tops madam, western wear
ఓకే okay, ఈ tops వచ్చేసి మనకి 999కి 3 అండి. ఆల్రెడీ ఇందాక నార్మల్ ఫుల్ tops చూసాం కదా, నార్మల్ tops. ఇవి వచ్చేసి పార్టీ వేర్ tops, అది కూడా షార్ట్ tops అనమాట.
short tops
ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ తో ఉంటాయండి. చాలా వెస్ట్రన్ మోడల్ అనేసరికి మనకి చాలా క్లాసీ టైప్ వస్తాయి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తో ఉంది, డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 3 వచ్చేసి కాంబోలో 1000 రూపీస్ పడతాయి. 999కి 3 పీసెస్. మనకి ఈ గౌన్ చూడండి, బై 1 గెట్ 1 ఫ్రీలో ఉన్నాయి. కానీ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి సార్. ఇవి 3 పీస్ సెట్లా?
3 piece set madam, straight cut 3 piece set.
Okay, straight cut 3 piece sets, buy 1 get 1 free. అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. వీటి కాస్ట్ ఎలా ఉంటాయి సార్ మనకి? కాస్ట్ రేంజ్ ఎలా ఉంటుంది?
కాస్ట్ వచ్చి మేము 32 మేడం, 3200 మేడం. అందులో 50% ఇది అంటే బై 1 గెట్ 1.
ఓకే, అదే ఇవి అంటే మనకి ఒకటి 3000 ఉండొచ్చు, 2000 ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్ ఉంటుంది.
అవును మేడం.
బట్ బై 1 గెట్ 1 లో ఉందండి.
ఇది సింగిల్ తీసుకున్నా సరే హాఫ్ రేట్కి ఇస్తారు మేడం, ఇలా వస్తుంది మేడం.
ఓకే 3 పీస్ సెట్స్ ఎలా ఉన్నాయి మోడల్ చూద్దామండి. చూడండి, మనకి కంప్లీట్ గా వీనెక్ తోటి చాలా బాగా వచ్చింది. టిష్యూ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది.
అవును మేడం.
దీనికి 3 పీస్ కూడా ఉంటాయండి. దుపట్టా ఉంటుంది, అలాగే బాటమ్ కూడా ఉంటుంది.
దుపట్టా అంతా మీకు ఫ్లోరల్ వస్తుంది మేడం.
వావ్, దుపట్టా ఎంత బాగుందో చూడండి.
షిమ్మర్ స్టైల్ వచ్చి
డ్రెస్ ఎంత బాగున్నా దుపట్టా క్లాస్ గా లేకపోతే బాగోదు. బట్ ఏంటంటే విడిగా tops వాడతారు కానీ ఇలాంటి దుపట్టాస్ తో వాడిని క్లాసీగా ఉంటాయని చూడడానికి కూడా.
మీకు దుపట్టా కూడా పెద్దదే వస్తుంది మేడం.
పెద్దదే వచ్చింది, కాంబినేషన్ కూడా వచ్చింది. సింగిల్ కలర్ కాకుండా కాంబినేషన్ వచ్చింది. లుక్ చాలా బాగుందండి. 3 పీస్ సెట్స్ అండి ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ఉంటాయి. బై వన్ గెట్ వన్ కాబట్టి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అంటే 50% ప్రైస్ రేంజ్ లో రెండు కూడా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ తీసుకోవచ్చు.
ఇందులో ఇంకో డ్రెస్ కూడా చూద్దామండి.
ఇది కూడా ఫ్లోరల్ బాగుంటుంది మేడం దుపట్టా. ఇది
ఓకే, వావ్, కంప్లీట్ మనకి వర్క్ కూడా చూడండి, మగ్గం వర్క్ వచ్చింది కంప్లీట్ గానే.
నెక్ వర్క్ వస్తుంది మీకు ఇదంతా.
మగ్గం వర్క్, స్ట్రైట్ కట్, అలాగే ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ అలాగే ఉంది. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ ఏనండి. ఇవన్నీ కూడా 1+1 ఆఫర్ లో ఉన్నాయి కాంబోలో. చూడండి, ఇవన్నీ కూడా 3 పీస్ సెట్ కండి. ఇదంతా కూడా ఒకే కలర్ వస్తుంది చూడండి మనకి. ఇలాగే బాటమ్ దుపట్టా చూడండి సార్.
అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. దుపట్టా మీకు డబల్ షేడ్ వస్తుంది మేడం.
మెయిన్ గా ఈ సెక్షన్ లో దుపట్టాస్ మాత్రం చాలా బాగున్నాయండి. 3 పీస్ సెట్స్ లో దుపట్టా చాలా క్లాసిక్ వచ్చింది చూడండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, సింపుల్ గా షైనింగ్ తోటి చాలా నీట్ గా ఉంది. వావ్, సూపర్ ఉంది సార్. ఇవేంటండి డ్రెస్సులు price?
ఇది umbrella dresses madam, 3 piece set umbrella.
Okay, 3 piece sets ఎలా పడతాయండి?
అవును మేడం.
వీటి కాస్ట్ ఎలా ఉంటాయి? Cost range
cost వచ్చి మీకు 1800, 1600, 1650.
umbrella 3 piece 1800.
అవును మేడం.
చూపించండి సార్ ఒకసారి డ్రెస్. వావ్, ఎంత హెవీగా ఉందో చూడండి. మనకి ఈ dresses 3 పీస్ సెట్స్ వస్తాయి.
మీ గేర్ కూడా ఎక్కువ వస్తుంది మేడం ఇదంతా.
అదే 3 పీస్ సెట్స్ కూడా మనకి ఇవి కేవలం 1800, 1600, 2000 ఆ రేంజ్ లోనే ఉంటాయంట. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మనకి వర్క్ వచ్చిందండి, మల్టీ కలర్ థ్రెడ్ తోటి మల్టీ కలర్ డిజైన్ కూడా వచ్చింది. మనకి కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి చికెన్ కర్రీ వచ్చింది చూడండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
చికెన్ కర్రీ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. క్లాసీ ఫ్యాబ్రిక్స్, పైగా అంబ్రెల్లా అంత లోయెస్ట్ ప్రైస్ కి చాలా బాగుందండి డ్రెస్ మాత్రం.
బార్డర్ కూడా వస్తుంది మేడం. బార్డర్
ఓకే, వావ్, సింపుల్ గా లైట్ గా మనకి ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉందండి. దానికి ఇలా వర్క్ వచ్చింది అనమాట. దీనికి 3 పీస్ సెట్ అన్నాం కదండి. దుపట్టా కూడా చూడండి ఎంత కలర్ఫుల్ గా వచ్చిందో.
అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. దుపట్టా అంతా సెల్ఫ్ డిజైన్ థ్రెడ్ వస్తుంది.
వావ్, కంప్లీట్ చికెన్ కర్రీ వచ్చిందండి, స్కాలప్ వచ్చింది, చాలా బాగుంది. Multi colour super sir. ఇంకొక మోడల్ చూద్దాం. అంబ్రెల్లాలో ఇంకొక డ్రెస్ చూద్దామండి.
అంబ్రెల్లా ఇంకో కలర్.
సార్ ఇవన్నీ కూడా మనకి సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయండి?
మీకు అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. మీకు మీడియం నుంచి మీకు XXL వరకు ఉంటుంది మేడం.
ఎక్కడ నుంచి అండి?
మీడియం నుంచి.
మీడియం నుంచి XXL వరకు కూడా అండి. చూడండి, కంప్లీట్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. దీనిపైన మనకి చికెన్ కర్రీ వర్క్ కూడా చాలా చాలా క్లాసీగా వచ్చింది చూడండి వర్క్.
మీరు ఇవి కూడా ప్రతిదీ 3 పీస్ సెట్లు అండి. పైగా అంబ్రెల్లా కూడా. దీనికి చూడండి మనకి ఇలా కాటన్ దుపట్టా వచ్చింది, కాటన్ బాటమ్ వచ్చింది, అలాగే ప్యూర్ ఆర్గంజా దుపట్టా వచ్చింది. వావ్, దుపట్టా ఎంత క్లాసీగా ఉందో చూడండి.
4 way border వస్తుంది. 4 వే బార్డర్ కూడా 4 వే.
ఓకే, అవును, 4 వే నాలుగు వైపులా కూడా కట్ వర్క్ వచ్చింది, పైగా దాని మీద డిజైన్ కూడా వచ్చింది. ఎంత క్లాసీగా ఉందో చూడండి డ్రెస్ కి. సూపర్ సార్. ఇవన్నీ కూడా 1800 1600 ఆ రేంజ్ లో ఉంటాయి.
అవును మేడం, 800కి 2 వస్తాయి.
ఓకే, మన ఓకే సింగిల్ తీసుకున్న హాఫ్ రేట్ గా వస్తుంది మనకి.
ఇది అంతే సింగిల్ హాఫ్ రేటే పడుతుంది మేడం.
ప్లాజోలో చూడండి ఎంత డిఫరెంట్ కలెక్షన్ ఉందో. ఈ ప్లాజో స్టిచ్ చేసి మనకి బై వన్ గెట్ వన్ లో ఉన్నాయండి. అంటే ఈచ్ వన్ వచ్చేసి 400.
జార్జెట్ మేడం.
ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తెలిసింది చూడండి, ప్యూర్ జార్జెట్, పైగా క్రష్ మెటీరియల్. సూపర్ ఉన్నాయి సార్. ఈ ప్లాజోలు అన్ని కూడా మనకి ఫ్లోరల్ ఉన్నాయి, ప్రింట్ ఉన్నాయి, ఫ్లోరల్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఇలా ఫ్లోరల్ కూడా ఉన్నాయి మేడం ఇందులో.
అంటే సార్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇదేనా, వేరే ఫ్యాబ్రిక్ కూడా వస్తుందా?
జార్జెట్ ఉన్నాయి, ఇంకా రయాన్లో కూడా ఉన్నాయి, అదే ఆఫర్ ఉన్నాయి.
ఓకే ఓకే, జార్జెట్ లోను రేయన్ లోను కూడా ఉన్నాయండి మనకి. ఇవి వచ్చేసి బై వన్ గెట్ వన్ లో ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 400 రూపీస్. కాంబోలో తీసుకుంటే 800 పడతాయి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. 555కి 3.
3
కాటన్ అండి ఫ్యాబ్రిక్.
కాటన్, రయాన్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే,
మ్యాక్సిమం నలిగిపోయింది అంటారు ఇది.
మనకి నైట్ డ్రెస్లకి అయితే సూపర్ గా ఉంటాయండి. అఫ్ కోర్స్ నైట్ డ్రెస్లే కాదు, స్ట్రైట్ కట్ tops మీద కూడా చాలా బాగుంటాయి.
దీని మీద టీ షర్ట్స్ అది వేసుకున్నా కూడా బాగుంటాయి మేడం.
అదే అందుకే నైట్ డ్రెస్ చాలా బాగుంటాయి. దానికే కాదు మనకి ప్లాజోలు అనేవి స్ట్రైట్ కట్ tops మీద కూడా చాలా బాగుంటాయండి. ఇవి చూడండి, ప్లెయిన్ డిజైన్ కూడా ఉన్నాయి.
ప్లెయిన్ ఫ్లో డిజైన్ కూడా ఉంటుంది మేడం ఇందులో.
ఇక్కడ ఎలా అండి 3 పీస్ వచ్చి 555కి 3 పీసెస్.
555 మేడం.
ప్యూర్ ప్లాజోలు అండి. మనకి బనియన్ ఫ్యాబ్రిక్, బనియన్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి బనియన్ క్లాత్. ఇంతకు ముందు చూసిందేమో కాటన్. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. 3 కలిపి 555.
555 సైజ్ కూడా ఉంటాయి.
నైట్ dresses అండి.
అవును మేడం,
ఎంత హెవీగా ఉండే వాళ్ళకైనా సరిపోయే నైట్ డ్రెస్సుల సైజెస్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి లేడీస్ సెక్షన్ లో. చూడండి ఎంత హెవీగా ఉందో సైజు. మనకి 4XL 5XL అలా వచ్చేస్తే సైజ్ వచ్చేసి చాలా పెద్దగా వచ్చినాయి.
అవును మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఆ సెక్షన్ అండి. చాలా కలెక్షన్ ఉంది.
666 ఆఫరే మేడం.
అదే
850ది 555 వస్తుంది, 666కి వస్తుంది.
చూద్దామండి దీన్ని. మనకి డ్రెస్ మెటీరియల్ సెక్షన్ లో ఉన్నామండి. డ్రెస్ మెటీరియల్స్ లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అసలు చూడండి ఎంత బాగుందో. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూడండి, కంప్లీట్ మగ్గం వర్క్, కర్దానా, అలాగే మనకి కంప్లీట్ గా జర్దోసి వర్క్ వచ్చింది చూడండి అసలు ఎంత క్లాస్ గా ఉందో. ఇవన్నీ కూడా complete party wear dress materials అండి. ఇది కూడా మనకి pure organza, soft organza fabric, చాలా షైనింగ్ గా ఉంది చూడండి. మనకి ప్లెయిన్ చేసి ఓకే సూపర్ ఉంది డ్రెస్ మాత్రం.
దుప్పటా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మేడం.
దుపట్టా వచ్చేసి సెల్ఫ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ ఉంటాయి కదా సార్ మనకి.
అవును మేడం, 3 పీస్ వస్తుంది.
ఇవి ఎలా ఉంటాయండి కాస్ట్?
1050 అలా ఉంటాయి మేడం.
ఓకే, 1050 ఆ రేంజ్ లో మనకి మెటీరియల్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మెటీరియల్స్ లో కూడా చూడండి ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో.
ఇది ఫ్లోరల్ దుప్పటా వస్తుంది.
ఓకే, వావ్, అసలు చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. వాటికి దుపట్టాస్ వచ్చేసరికి ఇంకొంచెం హైలైట్ లుక్ వచ్చేసింది.
వావ్, సూపర్ ఉంది సార్, సూపర్. మనకి ఇవి నార్మల్ గా వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి 1000 రూపీస్ అలా ఉంటాయండి. ఇవి కాకుండా మనకి 30% ఆఫర్ లో కూడా ఉన్నాయి.
డిస్కౌంట్ వస్తాయి మేడం, 30% వస్తాయి ఆషాఢం ఆఫర్లు.
ప్రజెంట్ డిస్కౌంట్ sale రన్ అవుతుంది కాబట్టి అదే డిస్కౌంట్ ఆషాఢం ఆఫర్స్ వాటన్నింటిలోనూ కూడా అన్ని ఫ్యాబ్రిక్స్ లోనూ అన్ని కేటగిరీస్ లోనూ కూడా మనకి డిస్కౌంట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. అదే డ్రెస్ మెటీరియల్స్ ఇవి కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి. కాటన్ లో ఇవేంటి sir?
3 piece madam, pure cotton వస్తాయండి.
ఓకే, 3 పీస్ సెట్స్ ఇవి కూడా.
3 piece set, bottom చున్నీ కూడా కాటన్ వస్తుంది.
3 piece set లో ఓకే, బాటమ్ చున్నీ అన్ని కూడా ప్యూర్ కాటన్ వచ్చిందండి. ఇవంతా కూడా కాటన్ సెట్స్. మనకి ఇవి వచ్చేసి ఓన్లీ సెట్ వచ్చేసి 666 మాత్రమే పడుతుంది. ఇందులో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. చెప్పండి.
అందులో మీకు buy one get one offer కూడా ఉంది మేడం. డ్రెస్ మెటీరియల్లో కాటన్లో 899కి 2 వస్తాయి మేడం.
ఓకే, 899కి 2, 450 పడుతుంది.
సింగిల్ తీసుకున్న హాఫ్ రేట్.
ఓకే, సింగిల్ తీసుకున్నా కూడా తీసుకోవచ్చు. మనకి కాటన్ లో కాంబో ఆఫర్ కూడా ఉందండి. ఇది మనకి ఓన్లీ వావ్, దుపట్టా చాలా బాగుంది సార్.
దుపట్టా కూడా ప్యూర్ కాటన్ మేడం.
ఇది మొత్తం ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా సింపుల్ గా చెప్తున్నారు కానీ వీళ్ళు చాలా చాలా మెత్తగా ఉంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ కడితే నార్మల్ ఫ్యాబ్రిక్ కట్టలేము, అంత సాఫ్ట్ గా ఉంది. మనకి లెనిన్ కంటే కూడా కూల్ గా ఉంది, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఇవి మనకి ఆఫర్ లో ఉన్నాయండి. కాంబో ఆఫర్స్ కానీ డిస్కౌంట్ ఆఫర్స్ కానీ ఆషాఢం ఆఫర్స్ లో ముందుగా పెట్టేశారు మనకి వల్లి సిల్క్స్ లో. అవన్నీ కూడా అన్ని సెక్షన్స్ లోనూ ఉన్నాయండి.
Buy one get one offer కూడా ఉన్నాయి మేడం. ఇది buy one get one offer ఉంది.
లాంగ్ dresses లో కూడా buy one get one. Crushed fabric అండి.
Crush fabric georgette
మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇవి బై వన్ గెట్ వన్ అంటే ఎలా పడతాయి సార్ కాస్ట్?
3200కి 2 మేడం.
అంటే 1600 పడుతుంది.
1600 సింగిల్ 1600.
దుపట్టా ఇది వస్తుందండి, బాటమ్ కూడా వస్తుందా?
అవును మేడం, దుపట్టా వస్తుంది, బాటమ్ కూడా వచ్చిందండి.
ఓకే, అంటే 3 పీసులు కూడా వస్తాయి. వా, దుపట్టా అదిరిపోయింది సార్, చాలా బాగుంది. షేడింగ్ వచ్చేసరికి ఆటోమేటిక్ క్లాస్ లుక్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ డ్రెస్ మనకి కేవలం 1600 పడుతుంది. అంటే బై వన్ గెట్ వన్ లో 3200 ఉన్నాయి. సింగిల్ పీస్ వచ్చేసి కూడా తీసుకోవచ్చు.
ఇది తీసుకోవచ్చు మేడం.
చెప్పండి.
అందులోనే మీకు బై వన్ గెట్ వన్లో వేరే
బై వన్ గెట్ వన్ లో కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంది చూడండి.
క్రషెడ్ మోడల్స్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి మేడం.
వావ్, షేడింగ్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పైన వచ్చేసి మళ్ళీ యోక్ పార్ట్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ వచ్చింది.
డబల్ షేడ్ వస్తుంది.
ఇవన్నీ కూడా కేవలం 1600 మాత్రమే పడతాయండి ఒక్కొక్కటి వచ్చేసి. అంటే ఓన్లీ 3200 కి కాంబో ఆఫర్. బట్ మనకు కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అసలు బాగుంది డిజైన్ ఎంత క్లాసీగా ఉంది చూడండి. ఇది పిల్లలకే కాదండి, ఏ వయసు వాళ్ళకైనా చాలా బాగుంటాయి.
ఇందులో కూడా మీకు మీడియం నుంచి XXL, XXXL వరకు ఉంటాయి మేడం.
ఓకే, మీడియం నుంచి XXX వరకు. ఓకే, మొత్తం ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి కంప్లీట్ గా.
లాంగ్ ఫ్రాక్ ఇది బెల్ట్ మోడల్స్ వస్తుందండి మేడం. ఇది
అవును, ఎంత హెవీగా ఉందో చూడండి ఫ్రాక్.
వచ్చి మీకు 1700 పడుతుంది మేడం.
1700 చూడండి, 1700కి అసలు
1735 మేడం. ఇది 1750 పడుతుంది.
1750కి అసలు ఎంత హెవీగా ఉందో చూడండి.
ఎక్సలెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్. అంటే 1750 అనేసరికి మీకు నార్మల్ ఫ్యాబ్రిక్ కాదండి, ఇది మనకి షిమ్మర్ ఫినిషింగ్ లో కనిపిస్తుంది. చాలా షైనింగ్ గా ఉంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి లాంగ్ సెక్షన్ లో కంప్లీట్ ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి.
నెట్టెడ్ ఫ్రాక్స్ వస్తాయి మేడం.
ఓకే, వావ్. మనకి ఇందులోనే క్రాప్ లేయర్ టైప్, లేయర్ టైప్ వచ్చిందండి మనకి చూడండి.
లేయర్ టైప్ కూడా వస్తుంది మేడం. 3 లేయర్స్ వస్తాయి మేడం. లోపల మీకు can can కూడా ఇస్తాడు.
ఓకే ఓకే, స్ప్రింగ్ జిగ్ జాగ్ వచ్చేసరికి ఆటోమేటిక్ గా క్లాసీ లుక్ అలా వచ్చేసిందంటే ఎంత బాగుందో చూడండి. ఎక్కువ లేయర్స్ తో కూడా ఉంది డ్రెస్, చాలా చాలా క్లాసీగా ఉంది. సార్ ఇవి ఎలా పడతాయి మనకి?
3000 మేడం ఇది.
ఓకే, 3000 రూపీస్. 3000 కి చాలా బాగుంది.
ఇందులో 25 నుంచి కూడా ఉంటాయి.
ఏం సార్?
25 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
25 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి. ఫైనల్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
3000 మేడం.
అంతేనా? 3000, 3500 లోపే.
అంతే. జస్ట్ మీకు 5000 మేడం.
ఓకే, 5000 పడుతుందండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ మీకు 5000 ఎందుకు పడుతుంది అనేది లాంగ్ లుక్ కి తెలియదు, ఒకసారి ఇలా చూడండి.
Catalogue pieces madam. Red work వచ్చి అంతా స్టోన్ వస్తుంది మేడం. ఇందులో
చెప్పండి.
జీన్స్ మేడం ఇది 1500 2 combi offer madam.
1500కి 2,
2 combi. ఇందులో సైజెస్ మీకు 28 నుంచి మీకు 40 దాకా ఉంటాయి మేడం. 44.
28 నుంచి 40 వరకు ఉంటాయి.
అవును మేడం.
ఓకే, 1500కి 2 జీన్సెస్ అండి. ఇందులో కూడా కలర్ జీన్స్ కూడా ఉన్నాయి.
40 సైజ్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, మనకి 40 సైజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉంది. ఓకే ఓకే, ఇవన్నీ కూడా జీన్స్ కౌంటర్ అండి. ఇవన్నీ కూడా మనకి 1500కి 2 సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం. 899 పడుతుంది.
899.
550కి 2 వస్తాయి మేడం.
550కి 2.
550 సింగిల్ తీసుకున్న మీకు 275 పడుతుంది madam. Straight pants.
Okay, straight cut pants. Sir ఇవి సైజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి?
ఇది ఎల్ నుంచి XL వరకు ఉంటాయి. XL XXL రెండు ఉంటాయి.
ఓకే, XX వరకు ఉంటాయండి. ఇవైతే మరి మంచి ఆఫర్లోనే ఉందని చెప్పాలి. స్ట్రైట్ కట్స్ లో కూడా కొంచెం డిజైనర్ వేర్ అనమాట. ప్లెయిన్ కలర్స్ ఏ ఉంటాయి, బట్ 2 వచ్చేసి 500 పడతాయి. ఇందులో కలర్స్ చూడండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, బట్ ప్రతి దాంట్లో హ్యూజ్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి ప్రతిదీ కూడా. ఇవన్నీ కూడా మనకి రెండు కలిపి 500.
dresses సెక్షన్లో కూడా ఆఫర్స్ అనేవి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా బాగున్నాయి కదండి. నేను కొంతవరకు స్టాక్ మాత్రమే చూపించగలిగాను. ప్రతి దాంట్లో number of collection, huge collection ఉందండి. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరు shopping వెళ్ళినా బాగా ఎంజాయ్ చేస్తూ shopping చేయొచ్చు. అంత ఎక్కువ కలెక్షన్ ఉంది, క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. వీడియో చూసారు కదా, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అన్ని కేటగిరీస్కి సంబంధించిన shopping రిలేటెడ్ కంటెంట్ మీకు రెగ్యులర్గా అందిస్తూనే ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.